హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మీ ముందుకు ఒక షాంపూ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది షాంపూ నేమ్ వచ్చేసి Ivermectin shampoo ఫ్రెండ్స్. ఇది పేర్లకు కానీ ఈపులకు కానీ చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మెడికల్ షాప్లో కానీ అపోలో ఫార్మసీలో కానీ అవైలబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి 130 రూపీస్ ఫ్రెండ్స్. ఇది 30 ml ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బాటిల్ అయితే చూడడానికి చిన్ననే ఉంటుంది కానీ మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా యూజ్ అయింది ఫ్రెండ్స్, నాకు కానీ మా పాప వాళ్ళకి కానీ. అలా మా పాప వాళ్ళకైతే నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆయిల్ ఉన్నప్పుడు అప్లై చేసుకుంటే అంతగా పట్టదేమో నాకు తెలిసి. మొత్తం ముందు రోజే హెడ్ బాత్ చేసేసుకొని మొత్తం హెయిర్ మొత్తం ఇట్లా డ్రై అయిన తర్వాత అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ భయపడ్డాను, తర్వాత నేను పెట్టుకున్న తర్వాత మా పాప వాళ్ళకి యూజ్ చేశాను ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ వచ్చేసింది ఇదైతే. నేను ట్రై చేసిన తర్వాత మా పాప వాళ్ళకి పెట్టాను. అలా మొత్తం పాపట చేసేసుకొని అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. హెడ్ మొత్తం నీట్గా అలా మొత్తం ఏమైనా పేర్లు కానీ పిల్లు కానీ ఉంటే పోతాయి ఫ్రెండ్స్. ముందుడే రోజు హెడ్ బాత్ చేసిన తర్వాత అంత అనిపించదు కానీ ఒకవేళ మనం నెక్స్ట్ డే రోజు అయినా కోమ్తో కానీ ఇట్లా దువ్వితే పేర్లు ఇట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి డ్రై చనిపోయినట్టు మొత్తం ఇట్లా దువ్వెనతో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. దువ్వితే మాత్రము అట్లా నీట్గా మొత్తం పాపడ వేసేసుకొని అట్లా అప్లై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం నీట్గా చూడడానికి బాటిల్ మాత్రం చిన్ననే ఉంటుంది కానీ ఫస్ట్ భయపడ్డాను నేను, వేరే వాళ్ళు చెప్పారు కానీ ఇన్ని రోజులు నాకు తెలియక నేను పెట్టలేదు, అంటే భయం వేసింది. కాకపోతే వేరే వాళ్ళు అప్లై పెట్టుకున్నారంట, వాళ్ళు నాకు చెప్తే నేను సజెషన్ ఇస్తే నేను పెట్టాను ఫ్రెండ్స్. మంచి రిజల్ట్ వచ్చింది ఇది మాత్రము. ఇది ఒక్క టెన్షన్ ఉంటుండే ఫ్రెండ్స్, సండే వస్తే ఈ పిల్లలకు నెత్తుల ఈపులు కానీ పేర్లు కానీ సండే సండే వస్తే నాకు ఇదే డ్యూటీ ఉండే. ఇప్పుడైతే ఏ బాధ లేదు, మంచి రిజల్ట్ వచ్చింది ఇదైతే. ఇది మొత్తం హెడ్ మొత్తం అలా అప్లై చేసేసుకొని ఒక 1 అవర్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది 1 అవర్ ఉంచుకొని మనం నీట్గా హెడ్ బాత్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది నాకైతే, నాకు కానీ మా పాప వాళ్ళకి కానీ మంచి యూస్ఫుల్ అయింది టిప్పు మాత్రం. ఇన్ని రోజులు తెలియక ఏదో మొత్తం సండే సండే ఒకటి డ్యూటీలాగా ఉంటుండే నాకైతే. ఇప్పుడైతే ఏం లేదు ఫ్రెండ్స్, పేర్ల బాధ లేదు, ఇప్పుల బాధ లేదు ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్ టిప్ ఇదైతే, మంచి రిజల్ట్ ఉంది ఇదైతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా మొత్తం అలా అప్లై చేసేసుకొని హెడ్ బాత్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. చూసే షాంపూ చిన్నగా ఉంది కానీ మంచి రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది నేను స్టార్టింగ్లో కొంచెం కొంచెమే పెట్టి చూశాను ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో, కాకపోతే మంచి రిజల్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే చాలా యూస్ఫుల్ అయింది నాకైతే, నాకు కానీ మా పాప వాళ్ళకి కానీ మంచిగా యూస్ఫుల్ అయింది. 1 అవర్ పెట్టేసేసి అట్లా అప్లై చేసి 1 అవర్ ఉంచుకొని హెడ్ బాత్ చేసుకోవడం ఫ్రెండ్స్. Thank you friends.